హలో, నేను మీ Veera localboy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మరి వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియోలు ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ కొట్టకుండా చూస్తున్నారు, దయచేసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. రాజమండ్రి మా ఫ్రెండ్ నేను వచ్చామండి మార్కెటింగ్ పని మీద. మార్కెటింగ్ పని అంతా చూసుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి నేను బండి ఎక్కితే వీడికి ఈ లోపు వీళ్ళు లవర్ కాల్ చేసిందండి. కాల్ చేస్తే ఇంకా తెలిసిందేముంది మీకు, లవర్ ఫోన్ చేసిందంటే ఇంకా మన మనసు ఎటో వెళ్ళిపోద్ది. అలాగే వీడు కూడా బండి వేసుకుని ఎటో వెళ్ళిపోయాడండి. 5 నిమిషాల్లో వస్తానని చెప్పి ఇప్పుడు దాకా రాలేదు. సరే వీడు వచ్చేలోపు ఎందుకు అని చెప్పి ఖాళీగా ఉండడం అని చెప్పి అటు ఇటు తిరుగుతుంటే రత్నం ఎంటర్ప్రైజ్ షాప్ కనిపించిందండి. షాప్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే రైతన్నలకు సంబంధించిన మిషనరీలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. సర్లే ఇది వీడియో చేస్తే బాగుంటుందని చెప్పి రైతన్నలకు బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి వీడియో చేయడం జరిగింది. వీడియోలో మీకు మన ఇంటి పక్కన కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, రైతులు చాలామంది ఉంటారు. ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తే ఇందులో ఉన్న మిషనరీలన్నీ కూడా రైతులకి చాలా ఉపయోగపడతాయండి. ఇప్పుడు అదిగో మిషనరీ కనబడుతుంది మీకు. ఇది గడ్డి కలుపు కోసుకునే బ్రష్ కట్టర్ అంటారు దీన్ని. ఇదేమో బ్యాటరీతో నడిచే ఆటోలు అండి అవి. ఇది ప్యాసింజర్ ఆటో అండి, ఇందులో నలుగురు కూర్చోవచ్చు. ఇదేమో ట్రక్ ఆటో అండి. ఇది మనం ఏదన్నా దానా అది వేసుకుని వెళ్ళడానికి. ఇవి వచ్చి మనం పొలంలో మందు కొడతాం కదండి, స్ప్రే బ్యాక్ సైడ్ బ్యాగ్లో తగిలించుకునే ఆ టైప్ అండి. ఇది వచ్చేసరికి మీకు గోతులు తీసేది, ఇదేమో చెట్లు కట్ చేసేది, చైన్సా అంటారు దీన్ని. ఇది చైన్. అది బాబాయ్ చూపిస్తున్నాడు చూసారు మిషను, అది పశువులకి దానా కట్ చేసే చెఫ్ కట్టర్ మిషన్ అండి అది. దాన్ని చెఫ్ కట్టర్ అంటారు మిషన్. మీకు అన్ని రకాల మిషన్లు ఇక్కడ వీళ్ళ షాప్లో మీకు దొరుకుతాయండి. రైతుకి ఏది కావాలన్నా మీకు అందుబాటులో ఉంటాయండి మిషనరీ అంతా కూడా. అలాగే వీళ్ళ మిషనరీ మీరు ఇక్కడ కొన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదన్నా ప్రాబ్లం వచ్చినా స్పేర్ పార్ట్స్ కూడా ఇక్కడే ఉంటాయండి. వెనకాల వీళ్ళకి సర్వీస్ పాయింట్ కూడా ఉంది, వీళ్ళే సర్వీస్ చేసి వీళ్ళ దగ్గర స్పేర్ పార్ట్స్ కూడా ఉంటాయి. ఇదేమో బ్యాటరీ స్ప్రేయర్ అండి. ఇది బ్యాటరీతో మీకు వర్క్ అవుతుంది ఇదంతా కూడా. ఈ స్ప్రేయర్ అంతా కూడా మీరు పొలంలో నైట్ అంతా ఛార్జింగ్ పెట్టుకుని మార్నింగ్ మీరు సేలో మందు కొట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి ఇది. ఇదంతా కూడా పెట్రోలు మరియు బ్యాటరీతో కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. పెట్రోల్ స్ప్రేయర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు రెండు రకాలు వీళ్ళు మీకు అందించడం జరుగుతుంది, రెండు రకాలు కూడాను. ఇది నీళ్ళు తోడుకోవడానికి పంప్ సెట్లు అండి ఇవి. ఈ పంప్ సెట్లు వచ్చేసరికి మీకు రెండు రకాలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. డీజిల్తో వర్క్ అయ్యేది, అలాగే పెట్రోల్తో వర్క్ అయ్యేది. ఈ రెండు రకాలు కూడా మీకు అందుబాటులో ఇక్కడ వీళ్ళు అందించడం జరుగుతుంది. వీటన్నిటికి కూడా మీకు ఏదన్నా ప్రాబ్లం వచ్చినా తీసుకెళ్ళిన తర్వాత ఏదన్నా పోయినా కానీ స్పేర్ పార్ట్లు వెంటనే వీళ్ళ దగ్గర ఉంటాయి. వీరిని సంప్రదిస్తే మీకు వెనకాల సర్వీస్ సెంటర్ ఉంది కాబట్టి వీళ్ళన్నీ మీకు సర్వీస్తో సహా ప్రొవైడ్ చేసిస్తారు.